శ్రీ గంగా పార్వతి సమేత నాగలింగేశ్వర స్వామి వార్ల శివరాత్రి మహోత్సవ ఆహ్వానం. నాగులవరం, బోగోలు మండలం, నాగులవరం గ్రామంలో వెలసి ఉన్న శ్రీ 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 గంగా పార్వతి సమేత నాగలింగేశ్వర స్వామి వార్ల శివరాత్రి మహోత్సవాలు ఈ నెల 25 నుండి 27 వరకు అంగరంగ వైభవంగా జరుగును. కావున భక్తులు విచ్చేసి స్వామివారి కృపకు పాత్రులు కాగలరు. ఫిబ్రవరి 25, 2025 మంగళవారం ఉదయం స్వామివారికి అభిషేకం, గణపతి పూజ, నవగ్రహ మండపారాధన, ప్రత్యేక పూజలు, హోమాలు జరుగును. మధ్యాహ్నం అన్నదాన కార్యక్రమం జరుగును. సాయంత్రం పుట్ట మట్టి తెచ్చు కార్యక్రమం మంగళవాయిద్యాలతో గ్రామస్తుల సమక్షంలో జరుగును. రాత్రి అంకురార్పణ, ధ్వజారోహణ, వీరి తాండవం జరుగును. తదుపరి అన్నదాన కార్యక్రమం, నాగులవరం భక్త బృందం చే భజన కార్యక్రమం జరుగును. ఫిబ్రవరి 26, 2025 బుధవారం మహాశివరాత్రి పర్వదినం రోజు రాత్రి 12 గంటలకు లింగోద్భవ అభిషేకం, ఉదయం ఆ మహాశివునికి అభిషేకం, మరికొన్ని ప్రత్యేక పూజా కార్యక్రమాలు, ఉత్సవ మూర్తులకు అభిషేక కార్యక్రమం జరుగును. తదుపరి మధ్యాహ్నం అన్నదాన కార్యక్రమం జరుగును. సాయంత్రం స్వామివారి కళ్యాణ మహోత్సవం జరుగును. రాత్రి అన్నదాన కార్యక్రమం మరియు కోలాటం. తదుపరి స్వామివార్ల గ్రామోత్సవం.
27 ఫిబ్రవరి 2025 గురువారం ఉదయం అభిషేకములు, సాయంత్రం తెప్పోత్సవం, తదుపరి ఏకాంత సేవా కార్యక్రమము జరుగు. కావున భక్తులు విచ్చేసి స్వామి వారి కృపకు పాత్రులు కాగలరు. ఇట్లు నాగులవరం ఆలయ కమిటీ.